మిస్టర్ మల్లన్న, మర్యాదగా నీ వ్యాపారాలు మానుకుంటే మంచిది, లేదంటే.
అబ్బా, లేదంటే లేదంటే ఏం చేస్తావురా? నీ మూతి మీద మలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. కూర్చో. అసలు నా గురించి పూర్తిగా తెలుసుకునే ఇక్కడికి వచ్చావా? సింహం గృహలోకి ప్రవేశించి చిట్టెలుకలా వాగుతున్నా.
నేను చిట్టెలకని కాదు, సీమ సింహాన్ని నీలాంటి అవినీతి పరుల పాలిట అడవి సింహాన్ని, అర్జున్ని.
నువ్వు అర్జునివైనా అరివీర భయంకరుడివైనా నాకనవసరం. నా స్థావరంలోకి ప్రవేశించిన తర్వాత నాకు సలాం చేసి గులాం అవ్వాల్సిందే.
నీకు సలాం చేసి నీకు గులాబయ్యాయి అవినీతి పరుని కాదు, నిన్ను నీ స్థావరాన్ని భూస్థాపితం చేయడానికి వచ్చిన పలనాటి సింహాన్ని అర్జున్ని.
<laughs> అర్జున్, అనవసరంగా నాతో విరోధం పెట్టుకొని నీ ఆయుష్ తగ్గించుకోకు. మర్యాదగా నాతో చేతులు కలుపు. ఈ సీమలో చల్లగా ఉంటావు. కాదు, కూడదు, కుదరదు అని మొండికేస్తే నీ మొండెం మాచర్లా నీ తల తెనాలి పార్సల్ చేస్తారు నా మనుషులు.
మల్లన్న, నీ తెలివితేటలు నా దగ్గర చూపించకు. నీవు నీ పార్ట్నర్స్ మహేంద్ర శివారెడ్డి మీ ముగ్గురు కలిసి ఏదో మాస్టర్ ప్లాన్ రెడీ చేశారని నాకు బాగా తెలుసు.
ఇన్ని తెలుసుకున్న నీవు నా గురించి పూర్తిగా తెలుసుకోలేదా? ఈ మల్లన్న, ఈ మల్లన్న, ఈ మల్లన్న మనిషి కాదు, మృగం.
క్రూర మృగం. నాతో పెట్టుకుంటే రేపటి సూర్యోదయాన్ని చూడలేవు.
మల్లన్న, నీలాంటి కమ్ములు తిరిగి రౌడీలతో రాళ్ళు రాళ్ళు కొట్టించిన ఇష్టం నాదే. ఆఫ్టర్ నిన్ను అరెస్ట్ చేయటం నాకు పెద్ద లెక్క కాదు.
ఒరే అర్జున్, నీవు మా వ్యాపారాల గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చిన సిబిఐ ఏజెంట్ అని నాకు బాగా తెలుసు.
అయితే నా గురించి అంతా తెలుసుకున్నావు అన్నమాట. అయితే నేను చెప్పేది విను, మర్యాదగా లొంగిపో, బ్రతికిపోతావు. లేదంటే
ఏరా అర్జున్, నన్నే హెచ్చరిస్తున్నావా? ఈ సిటీలో పేరు మోచిన స్మగ్లర్ల నుంచి వీధి రౌడీల దాకా నా పేరు చెప్తేనే గుండా గిచ్చేస్తారా. అలాంటిది కుక్క నువ్వు హెచ్చరిస్తుంటే నవ్వు వస్తుందిరా.
నవ్వు, బాగా నవ్వు, నీ గుండెలు పగిలేలా నవ్వు. నీ గుండెల్లో బాంబు పేలే మరో నిజం చెప్తా విను. మీ వాళ్ళు తీసుకెళ్తున్నా చెక్కలు, గంధపు చెక్క లారీ ఇన్స్పెక్టర్ పరశురాం లారీ ఆపి సీట్ చేశాడు. మీ వాళ్ళని అరెస్ట్ చేశాడు.
అర్జున్, నా లారీలను రెండే నిమిషాలలో తీసుకొచ్చే కెపాసిటీ ఈ నల్ల మల్లన్నది. ఆఫ్టర్ ఆల్ మీ పోలీసులు నన్నేం చేస్తారు? ఇంతకీ నీకెంత కావాలో చెప్పు, ఉసిరేస్తా. పో, నోరు మూసుకొని పో.
మల్లన్న, వెళ్ళటానికి కాదు నేను వచ్చింది.
మరెందుకు నా చేతిలో చచ్చిపోవడానికా?
మల్లన్న, నీ డబ్బుతో మనుషుల్ని కొనగలవు, కానీ నాలాంటి నిజాయితీ పరులు నీ మాటలకు లొంగుతారని భ్రమతో ఉన్నా. నాలాంటి నిజాయితీ పరులు ఎవరు ఎవరు కొనలేరు.
అర్జున్, అర్జున్, అలాగైతే నేను చెప్పేది బాగా విను. ఆ అవినీతిని ఆశ్రయించి ఆ డబ్బుని ఎరగా వేసి మీ పోలీసులు ప్రహరాలో ఉన్న ఆ వజ్రాల హారాన్ని నా కైవసం చేసుకుంటా. దమ్ముంటే ఆపు, అంతేగాని నా ముందు ప్రగల్భాలు పలకకో.
చేతులు ముడుచు కూర్చోటానికి నేను కలేజీలేని వాడే కాదు. మా పోలీసుల చెట్టుకి, మీ రౌడీల చెట్టుకి ఇదొక అగ్ని పరీక్ష. కాదు కూడదు అని ఎవడన్నా ముందుకొచ్చాడా ఎంకౌంటర్లో చెప్పేస్తున్నా కొడుకుల్నే.
నీలా నీతి నిజాయితీ అన్న పోలీసులు ఎందరో నాతో చేతులు కలిపారు. వాళ్ళకంటే పెద్ద గొప్పేం కాదు. వాళ్ళ సహాయంతోనే ఈ వజ్రాల హారాన్ని నా కైవసం చేసుకుంటా. నా పవర్ ఏంటో నీకు తెలియజేస్తా.
మల్లన్న, మరలా వస్తా, నీ పాప చిట్టాలు పైల్చేసి నిన్ను అరెస్ట్ చేయటానికి వస్తా. అర్జున్ ఇక్కడ, అర్జున్ ఇక్కడ, మంటలు మంటలు పుట్టిస్తా.
అర్జున్! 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 నీకు నీ పదవి చూసుకొని పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ.